హలో అండి, నమస్తే. Welcome back to our channel Srilaxmi Yepuri YouTube channel. Chicken ఉండాలే కానీ చికెన్తో చాలా అంటే చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. స్టార్టర్ రెసిపీస్ చేసుకోవచ్చు, కర్రీస్ చేసుకోవచ్చు, పికిల్ పెట్టుకోవచ్చు. సో చికెన్ని మనం ఎలా ఓపికగా తయారు చేసుకుంటే అంత టేస్టీగా అవుట్పుట్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి మంచి చిక్కటి గ్రేవీతో చికెన్ కర్రీ అన్నమాట. ఇంట్లో ఉన్న ఈజీ ఇంగ్రీడియంట్స్తో మన హోమ్ మేడ్ మసాలాతో ఈ చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ఇలా కర్రీ గ్రేవీ వచ్చేలాగా ప్రిపేర్ చేసుకుంటే రోటీ, చపాతీ, దోశ, పుల్కా, నాన్స్, రైస్లోకి పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ కాంబినేషన్. డిలే చేయకుండా వీడియోలో చూసేద్దాము. చికెన్కి కావాల్సినన్ని పదార్థాలు ఎంత క్వాంటిటీ తీసుకోవాలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. 1 కిలో చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసుకోవాలి. దాంట్లో చిక్కటి 2 టేబుల్ స్పూన్స్ వరకు కర్డ్ వేసుకోవాలి. దాంట్లోకి 3 to 4 tea spoons కూర కారం వేసుకోవాలి. మీరు తినే స్పైసెస్ని బట్టి కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. మీడియం స్పైస్ తినే వాళ్ళకి నేను చెప్తున్నవి సరిపోతాయి. దాంట్లో half tea spoon turmeric powder, అలానే 1 teaspoon ginger garlic paste, 2 teaspoons ఫ్రెష్గా దంచి పెట్టుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. దానిలోనే 1 ఫుల్ లెమన్ని స్క్వీజ్ చేసుకొని జ్యూస్ అంతా వేసుకోవాలి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు కుకింగ్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. నేను చెప్తున్నవి మీడియం స్పైస్ తింటున్న వాళ్ళకి మంచి గ్రేవీ రావడం కోసము 1 కిలో చికెన్కి మెజర్మెంట్స్. అన్నీ చికెన్ ముక్కలకి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. లైక్ మసాజ్ లాగా మినిమం 5 మినిట్స్ అయినా మసాజ్ చేసుకుంటే చికెన్కి బాగా ఈ స్పైసెస్ అంతా లోపల వరకు మ్యారినేట్ అయ్యి చికెన్ కుక్ అయిన తర్వాత తింటున్నప్పుడే టెండరీగా వస్తుంది చికెను. ముక్క ముక్కకి మంచిగా ఉప్పు కారము మసాలా పట్టేసి తినేటప్పుడు చికెన్ చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి గ్రేవీ అనేది టేస్ట్ ఉంటుంది కానీ చికెన్ పీసెస్ అనేవి చప్పగా అనిపిస్తుంటాయి కదా. సో మనకి టైం ఉంది, ఇంకా హాఫ్ అన్ అవర్ లేదా 15 మినిట్స్ ముందు చికెన్ చేసుకోవడానికి టైం ఉంది అనుకుంటే ఇలా కంపల్సరీ మ్యారినేట్ చేసి చేసుకోండి. డెఫినెట్గా చికెన్ టేస్ట్ అనేది మీకే వేరియేషన్ అర్థమవుతుంది. ఇలా మసాజ్ చేసుకొని లిడ్ పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో మినిమం 15 మినిట్స్ అయినా స్టోర్ చేసుకుంటే టెండరీగా జ్యూసీగా చికెన్ అనేది చాలా బాగా కుక్ అవుతుంది, లోపల వరకు బాగా కుక్ అవుతుంది. చికెన్ మ్యారినేట్ అయ్యే టైంలో ఇలా మ్యారినేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యేదానికి మనకు టైం ఉంటుంది కాబట్టి ఈ గ్యాప్లో ఫ్రెష్ హోమ్ మేడ్ చికెన్ మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్లోని 50 గ్రామ్స్ వరకు అల్లము, అలానే 10 to 15 cloves వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలి. దాంట్లోనే 1 టీ స్పూన్ జీలకర్ర, 2 యాలకులు, 2 లవంగం మొగ్గలు, 1 to 2 inches వరకు ఉన్న దాల్చిన చెక్క అనేది తీసుకొని ఫైన్ పేస్ట్ లాగా తీసుకోవాలి. దానిలోకి ధనియాలు యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ ధనియాలు అనేది వేయడం లేదు. సైజ్ అయితే 2, స్మాల్ సైజ్ అయితే 3 ఆనియన్స్ తీసుకొని ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక వెడల్పాటి కడాయిని, మందంగా ఉన్న కడాయి అయితే చికెన్ అనేది కుక్ అయ్యేంత వరకు మాడకుండా ఉంటుంది. సో దాంట్లోకి 3 to 4 tablespoons oil అనేది హీట్ చేసుకోవాలి. ఈలోపు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ బౌల్ని బయట పెట్టేసుకోవాలి, చికెన్ కొద్దిగా కూల్ డౌన్ అవ్వడానికి. హీట్ అవగానే ఆనియన్ పేస్ట్ని యాడ్ చేసుకొని onion paste golden brown colour వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అనేది మరీ సాఫ్ట్ పేస్ట్గా చేయొద్దు, కొంచెం కచ్చాపచ్చాగా రఫ్గా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. అలా ఉంటేనే తింటున్నప్పుడు చికెన్లో బాగా ఉంటుంది ఆనియన్స్. మరీ పేస్ట్ లాగా చేస్తే ముక్కలకి చుట్టుకుపోయినట్టుగా ఉంటుంది గ్రేవీ, అంతలా అనిపించదు టేస్ట్. ఆనియన్స్లోకి ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా కూడా 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. దాంట్లో ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అనేది చికెన్ మ్యారినేషన్లో వేసాము. ఇక్కడ మరొక హాఫ్ టీ స్పూను ఆనియన్ పేస్ట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని తిప్పుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఆనియన్స్ త్వరగా మాడిపోతాయి, ఆయిల్ కూడా ఎక్కువగా పడుతుంది. ఆనియన్స్ మగ్గడానికి లిడ్ ఏమీ పెట్టవసరం లేదు. మీడియం టు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఆనియన్స్ని కుక్ అవ్వనివ్వాలి. లిడ్ పెట్టేస్తే ఆనియన్స్కి వాటర్ అనేది రిలీజ్ అయిపోయి క్రిస్పీగా అనేది కుక్ అవ్వవు. ఆనియన్స్ కొంచెం క్రిస్పీగా కుక్ అవుతేనే చాలా బాగుంటుంది చికెన్, అదే మెయిన్ పాయింట్. ఆనియన్స్లో నుండి వేసుకున్న ఆయిల్ కొద్దిగా బయటకు రిలీజ్ అవుతుంది. ఈ స్టేజ్లో ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలి. వేసుకున్న వెంటనే చికెన్ని అలా కలిపేయకూడదు, స్లోగా చికెన్ని కలుపుకోవాలి. ఎందుకంటే పీసెస్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి సాఫ్ట్గా ఉంటాయి. లిడ్ గరిటతో ఫాస్ట్గా తిప్పేస్తే ముక్కలు కట్ అయిపోయి తింటున్నప్పుడు పీస్ పీస్గా గుజ్జులాగా ఉంటుంది చికెన్. సో అందుకని మిక్స్ చేసుకునేటప్పుడు కూడా ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి, గిరా గిరా గంటని తిప్పేయమాకుండా. 5 మినిట్స్ వరకు చికెన్ని కుక్ చేసుకున్న తర్వాత ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్ అనేది 75% వరకు యాడ్ చేసుకోవాలి. చెప్పిన క్వాంటిటీ మసాలాకి ఏవైతే తీసుకున్నామో అవన్నీ వేస్తేనే చికెన్కి ఆ ఘాటు సరిపోయి చికెన్ నీచు వాసన రాకుండా ఉంటుంది. మసాలా యాడ్ చేసుకున్న తర్వాత 2 టీ స్పూన్స్ వరకు ధనియాల పొడి వేస్తున్నాను. ధనియాలు మిక్సీ జార్లో కూడా వేసుకొని పేస్ట్లో చేసుకోవచ్చు, బట్ ఇక్కడ ధనియాల పొడి వేయడం ద్వారా చికెన్ అనేది మంచి గ్రేవీతో వస్తుంది. సో ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని లిడ్ పెట్టి చికెన్ని ఇంకా కదల్చకుండా మధ్యలో ఇలా తిప్పకుండా 10 మినిట్స్ వరకు కుక్ అవ్వనివ్వాలి. చికెన్లో ఉన్న ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తే చికెన్ అనేది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీకి కుక్ అయినట్టే. చూసారా ఇక్కడ ఆయిల్ అంతా ఎలా సపరేట్ అయిపోయి మంచిగా కనిపిస్తుందో. ఉప్పు కారాలు సరిపోకపోతే ఇక్కడ టేస్ట్ చేసి మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇంతే, మన చిక్కటి మంచి గ్రేవీతో చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. కొత్తిమీరతో ఫైనల్గా వేసుకొని ఒక నిమిషం అలా కలుపుకొని చికెన్కి పడుతుంది ఆ కొత్తిమీర ఫ్లేవర్ అంతా. సర్వ్ చేసుకునేటప్పుడు ఇంకొంచెం మీకు కావాలి అనుకుంటే కొత్తిమీరని యాడ్ చేసుకోవచ్చు. మన ఎంతో టేస్టీగా మంచి మ్యారినేషన్తో మంచి హోమ్ మేడ్ మసాలాతో ఎమ్మీ ఎమ్మీగా చికెన్ గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోయింది. మ్యారినేషన్లో మసాలా యాడ్ చేసాము, అలానే చికెన్ వేయగానే కూడా మసాలా యాడ్ చేసాము. ఇంకా ఏమన్నా మసాలా మిగిలి ఉంటే దించుకునే ముందు యాడ్ చేసుకోవచ్చు. పట్టుకున్న మసాలా 100% యాడ్ చేస్తేనే మసాలా ఫ్లేవర్తో చికెన్ బాగుంటుంది. Thank you for watching. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe. ఇలాంటి మరికొన్ని సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో చేయండి. బాయ్.